Hello everyone, rajamouli గారు ఇప్పుడు వారణాసి ఈవెంట్లో మాట్లాడుతూ కొంచెం టంగు స్లిప్ అయ్యారని మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు దాని మీద ఇప్పుడు కేసు వేసినట్టు కూడా తెలుస్తుంది. సో దీనికి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పుడు నిజంగా ఈ కేసు పడడం ఇదంతా మూవీకి బస్ ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
యాక్చువల్గా టెక్నికల్ ఏదో ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూని కాసేపు కప్పిపుచ్చడానికి యాంకర్ సుమ గారు వల్లి గారితోనూ, రమా గారితోనూ, rajamouli గారితోనూ, తర్వాత కార్తికేయతోనూ చిట్చాట్ లాగా కొద్దిగా టైం పట్టేలాగా ఉంది, డ్రాగ్ చేయండి అని ఆవిడ కొంచెం వ్యంగ్యంతో కూడిన వెటకారంతో పంచులు వేసేస్తుంటుంది ఆవిడ. అక్కడికి రమా rajamouli గారు కొంచెం ఇప్పుడు అది అవసరమా అన్నట్టు సీరియస్ అయ్యారు. అమ్మో ఈవిడ లైవ్లోనే ఆమె సీరియస్ అయిపోతుందని చెప్పి అది కూడా వాళ్ళు కామెడీ చేసింది ఆవిడ. అంటే నేను ఒక సీనియర్ని అనే దృష్టిలో ఆవిడ అందరినీ ఒకేలా మాట్లాడేస్తుంటుంది. దానివల్ల ఒక స్థాయి ఉండే వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు. కొత్త కొత్త కుర్రోళ్ళని ఒరే గీరా అన్నా కూడా పడతారేమో కానీ నువ్వు అన్నా కూడా సభా మర్యాద ఒకటి ఉంటుంది కదా. సభా మర్యాదల ప్రకారము వాళ్ళు అలా మాట్లాడితే తెర వెనుక వాళ్ళు కొంచెం కాషన్ ఇస్తారు. కాకపోతే ఆప్షన్ లేదు కాబట్టి ఆవిడని భరిస్తున్నారేమో అని ఒక విమర్శ అయితే ఉంది. సో ఇక్కడ టెక్నికల్గా ఇష్యూ వచ్చి డిలే అయ్యింది. ఏదైతే మహేష్ బాబు స్టేజ్ మీదకి రావడం కానీ, లేదంటే ఆ ప్రొజెక్టర్ మీద పెద్దగా వారణాసి ప్లే చేయడం కానీ, సో ఇక్కడ డిలే అవడంతో మొత్తం మీద విజయేంద్ర ప్రసాద్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా హనుమంతుడు బాగా ఉండి నడిపించాడు ఇంత ఎందుకంటే అసలు కార్ పార్కింగే దగ్గర దగ్గర ఒక 6-7 ఎకరాలు ప్లేస్ కావాల్సి వచ్చిందట వెహికల్కి, టూ వీలర్కి కార్ పార్కింగ్కి. దాన్ని కూడా వైరల్ అయింది, మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు. సో అశేష ప్రజానీకం వచ్చేసారు, మహేష్ బాబు సినిమా ఫ్యాన్స్, పైగా rajamouli ఫ్యాన్స్ వీళ్ళందరూ వచ్చేస్తే ఫిల్మ్ సిటీ కాబట్టి ఆ వెళ్ళే ఆన్ the వేలో ఆ ప్లేస్ సరిపోయింది. అయితే ఇక్కడ విజయేంద్ర ప్రసాద్ గారు దైవ చింతన ఉన్న వ్యక్తి కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈవెన్ రమా rajamouli గారు కూడా హనుమంతుని నమ్ముతారట ఆవిడ. సో ఈయనేమన్నాడంటే, కష్టపడింది నేను అయితే, అంటే హనుమంతుడు నిజంగా నా వెనకుండి నడిపిస్తే ఎంత డిలే ఆయన ఎందుకు చేస్తాడు అన్నట్టుగా. అంటే ఇక్కడ మేధావుల వర్గం ఎలా ఉంటుందంటే, అయితే నా మహిమ అవపోతే నీ మహిమ అన్నట్టు తోసేయడమే. ఎట్లా ఆ సక్సెస్ అయిందనుకో, అదేంటి కష్టపడింది నేనైతే దేవుడి మీద తోసేస్తున్నావు ఏంటి, నేను కదా మొత్తం ప్లాన్ చేశాను అన్నట్టు అనుకుంటారు. డిలే అయితే నిజంగా దేవుడు ఉంటే ఎందుకు ఇలా డిలే చేస్తాడని అంటారు. మీ టెక్నికల్ ఇష్యూస్ డిలే అవ్వడం వల్ల ఎంత సక్సెస్ ఎంత వచ్చింది కదా, సక్సెస్ బాగానే నడుస్తుంది కదా. అలా అనడంతో కొంతమందికి కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దేవుణ్ణి విమర్శించడం ఏంటి, పైగా రాముడికి సంబంధించిన కాన్సెప్ట్ ఉందని ఆయన చెప్పాడు కూడా అందులోకి. సో అలా చెప్పడం వల్ల ఎందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేశాడు? ఈయనకంటే నాకు దేవుడు అంటే నమ్మకం లేదని చాలా సందర్భాలు చెప్పాడు. బట్ ఆయన ప్రతి సినిమాలో కూడా దేవుడికి సంబంధించిందే చూపిస్తాడు.
అవును, ఖచ్చితంగా.
మీరు అందులో చూసుకోండి. ఇప్పుడు మర్యాద రామన్న ఉంది ఎగ్జాంపుల్, స్టార్టింగ్ చెప్తున్నా. మర్యాద రామన్నలో అక్కడ ఆయన గురించి రాముడి గురించి ఏదో అడిగేసరికి హనుమంతుడు లేచి ఎండబెడుతున్నట్టుగా కామెడీగా చూపించారు.
అవును.
మగధీరలో శివుడికి సంబంధించిన అది హోమం జరిగితే ఖచ్చితంగా ఆ అష్టగ్రహ కూటమి ఏదైనా కూడా ఏం అయ్యి ఉండేది కాదు అని చూపిస్తాడు.
క్లైమాక్స్. అవును.
బాహుబలిలో కూడా అంతా శివుడికి ఒక్కసారి దాని మీద ఇలా చెయ్యేసి లేస్తాడు, రక్తం ఇలాగా కన్ను మీద నుంచి కారినట్టుగా చూపిస్తారు.
శివుడు.
స్టార్టింగ్ బాహుబలి 1లో కూడా మనం చూడొచ్చు క్లియర్గా, ఆ అమ్మాయి వాళ్ళ తల్లి బిందెతో నీరు పోస్తుంటే కుండతో తీసుకెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ దగ్గర పెడతాడు.
అవును సార్.
యమదొంగలో కూడా ఎంత వాడికి నూరేళ్ళు నిండిపోయింది ఇంకా లేదనేసరికి ఆ లక్ష్మీ నరసింహస్వామి లాకెట్ తగిలేసరికి యమపాశం కూడా అయిపోతుంది. సో ఇన్ని యాంగిల్స్లో చూపించినప్పటికీ ఆయన దైవభక్తి, నేను దేవుణ్ణి నమ్మను అంటాడు. ఇప్పుడు అది వైరల్ అవుతుంది. మరోవైపు ఇంతకుముందు ఎప్పుడో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మీకు రాముడు అంటే ఇష్టం కృష్ణుడు అంటే ఇష్టం అంటే నాకు రాముడి కన్నా కృష్ణుడు అంటే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే అక్కడ రాముడు ఒక మనిషిగా వచ్చేది అయ్యాడు, బట్ కృష్ణుడు డైరెక్ట్గా నేనే పరమాత్మను ఒక అనౌన్స్మెంట్ కూడా ఇచ్చాడు భగవద్గీతలో. కాబట్టి మేబీ అతనికి నచ్చిన తీరు, మహాభారతం అంటే బాగా ఇష్టం కాబట్టి కృష్ణుడే నచ్చాడు. కంపేర్ టు కృష్ణుడు ఇష్టం తప్ప రాముడు ఇష్టమని లేదని నేను చెప్పలే.
ఎస్ సార్, ఇప్పుడు బయట ఇంత నడుస్తూ ఉంది, అయినప్పటికీ కూడా రెస్పాండ్ మనకి ఎట్లా ఉంది మామూలుగా rajamouli గారిది?
రెస్పాండ్ అంటే ఇంతకుముందు కూడా రమా rajamouli గారు ముందు భర్త ఏదో ఇష్యూ ఉందని ఈయన మీద చాలా విమర్శలు, ఈయన పెళ్లి చేసుకున్నాడు కానీ అటువంటి కోణం లేదు, వేరే కోణం ఇతనికి, ఆడవాసన అంటే పడదు అన్నట్టు కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. మీరు చూసారు లేదు, ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 year back ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఆయన అప్పుడు కూడా ఏం స్పందించలే.
అవును సార్. అవును.
అంటే ఇలాంటి వాటికి స్పందించడం కూడా కరెక్ట్ కాదులేండి ఒక విధంగా, ఈ టైం వేస్ట్ ఇవన్నీ కూడా. కాకపోతే మనిషి ఆత్మలు మనిషి పోయాక ఇలా ఉంటారు అనేది చాలామంది మనం విశ్వసిస్తాం. ఈవెన్ మహేష్ బాబు గారు నిన్న కూడా నాన్నగారు ఒక పౌరాణిక టైపు సినిమా చేయాలని నాకు ఎప్పుడు చెప్పేవారు, బహుశా పైనుంచి నా మాటలు వింటుంటారన్నారు. అంటే ఒక మనిషి నమ్మకం ఉంది చూసారా, పైన ఉన్నాడు ఆయన, భగవంతులో కలిసిపోయాడు సూపర్ స్టార్ కృష్ణ, సో పైనుంచి నా మాటలు వింటున్నారని మహేష్ బాబు కూడా నమ్మకం ఉంది. సో ఇక్కడ ఈయన ఈ మాటలు అనడం అనేది ఆల్రెడీ వీళ్ళ మీద ఒక కేసు పెట్టారంట, ఏదో రాష్ట్ర వానర సంఘం అని ఏదో సబ్ టీం ఒకటి. బట్ పోలీసులు మాత్రం ఇంతవరకు కేసు ఫైల్ చేయలేదు. ఇది పెద్ద ట్విస్ట్ అది. అంటే పెద్ద స్థాయి వాళ్ళకి అంత త్వరగా కేసు ఫైల్ చేయరు, దాని మీద ప్రూఫ్ ఏంటి, పైగా సోషల్ మీడియాలో యూట్యూబ్లో వచ్చిన వాటి మీద ఎంతవరకు దాని మీద కేసు ఫైల్ చేయొచ్చు అనే దాని మీద కూడా ఏదో ఒక ఆర్టికల్ ఉందంట, మనకి కరెక్ట్గా ఐడియా లేదు. సో కేసు ఫైల్ చేయలేదు, ఈ విధంగా నడుస్తుంది. బట్ ఆయన అన్న మాటలు ఎంత ల్యాగ్ అవడానికి అక్కడ టెక్నికల్ ఇష్యూ లేదు, మీరు ఎంచుకున్న టీమా, లేదంటే వాళ్ళు పనితనానికి దేవుడి మీద ఎలా తోసేస్తారు? సక్సెస్ వస్తే మీరు పెట్టుకుంటారు, సక్సెస్ రాకపోతే దేవుడు ఇలా ఎందుకు చేస్తా, ఇలా ఎందుకు చేస్తాడు హనుమంతుడే అయితే అని ఆ విధంగా విమర్శిస్తారు.
సో ఇక్కడ కూడా ఇంకొంతమంది అనేది ఏంటంటే ఇది ఒక పబ్లిసిటీ స్టంటు. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, చర్చోపచర్చలు జరుగుతున్నాయి కదా, ఇదే కదా సినిమాకి కావాల్సింది, ఫ్రీ పబ్లిసిటీ.
Yes sir.
నిన్న ఆల్రెడీ భారీ స్థాయిలో ఖర్చు పెట్టారు.
అంటే rajamouli గారి సినిమాకి పబ్లిసిటీ అంత,
అరే ఎందుకు ఉంటుంది, కావాలి. ఆయన వర్క్షాప్లు, మాక్ డ్రిల్ అన్నీ చేస్తాడు కదా. బాహుబలి కూడా భయంకరంగా చేశాడు ఆయన.
అంటే rajamouli గారి సినిమాకి పబ్లిసిటీ అవసరం లేదు అనే టాక్ బయట వస్తుంది కదా సార్.
లేదు లేదు అంటాడు, కానీ ఆయన ఒక భారీ లెవెల్లో పబ్లిసిటీ ప్లాన్ చేస్తాడు. ట్రిపుల్ ఆర్కి కూడా చూసారా ఎన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చారు, ఎన్ని సిటీస్ తిరిగారు.
ఎస్, అంటే ఇది కూడా బజ్ పెరగడానికి అట్లా మాట్లాడారు అనుకోవచ్చు.
ఆబ్వియస్లీ అయి ఉండొచ్చు. అంటే ఆయన కూడా భారీగా మనం అంటే దాన్ని ఏమంటారు, కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకేలాగా వెతికితే ఇది విమర్శ అనిపిస్తుంది, కానీ అంత భారీగా విమర్శించలేదు ఆయన. మా మిస్సెస్ కూడా హనుమంతుడు నమ్ముతుంది, మా నాన్న కూడా దీని వెనక ఎంత బాగా సక్సెస్ చేయడానికి హనుమంతుడు అన్నారు, నిజంగా దేవుడు ఉంటే ఇక్కడ ఇంత డిలే ఎందుకు అవుతుంది అని మామూలుగా అన్నాడు.
జస్ట్ అవును.
అంటే కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్లో కూడా అంటుంటాం మనం, ఎట్లా అంటే దేవుడు దేవుడు అంటే దేవుడు అంటే ఎంత దారుణం ఎందుకు జరుగుతుంది, దేవుడు చూస్తూ ఊరుకుంటాడా అని అంటాం బాధకి, కోపంలో. అలా కూడా అయి ఉండొచ్చు. బట్ అంత ప్లాన్ చేసి పబ్లిసిటీ స్టంట్గా స్ట్రాటజీగా చేసుంటాడని మాత్రం నేను అనుకోవట్లేదు. మహేష్ బాబుకున్న క్రేజ్కి సరిపోతుందంటే ఇంకా పబ్లిసిటీ చేయాల్సిందే ఏముంది. మహేష్ బాబు కూడా ముందే అందగాడు, దానికి తోడు రాముడు గెటప్లో ఉండబోతున్నాడని కూడా rajamouli ఒక హింట్ ఇచ్చేశాడు. అంటే ఏ స్థాయిలో ఉంటుంది సినిమాకి హైప్ ఒకసారి ఊహించుకోండి.
Yes sir.
మరోవైపు సనాతన ధర్మం, వసుదైక కుటుంబం, భారత అఖండ భారతావని అనే కాన్సెప్ట్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో అటువంటి కాన్సెప్టే సగం బ్లాక్ బాస్టర్ కదా.
Yes sir.
ఈ మధ్యకాలంలో కాంతార్ లాంటి సినిమాలు ఎందుకంత కాడుతున్నాయి? జనాలకి ఆ బజ్జు క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ. ఈ చిన్న చిన్న స్టేట్మెంట్లు ఇంకా అవసరం ఉండదు.
Okay. Okay sir, thank you.